పిఠాపురం ప్రముఖ పారిశ్రామికవేత్త మురాలశెట్టి సునీల్ ఆధ్వర్యంలో పిఠాపురం వివిధ స్కూళ్లకు చెందిన విద్యార్థిని విద్యార్థులకు సైన్స్ ఫేర్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా పిఠాపురం నియోజకవర్గం చెందిన ప్రభుత్వ మరియు ప్రైవేటు 31 పాఠశాలల విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మురాలశెట్టి సునీల్ మాట్లాడుతూ ప్రతి విద్యార్థిలోనూ ఎంతో సృజనాత్మకత ఉంటుందని, దాన్ని పెంపొందించడానికి ఇలాంటి సైన్స్ ఫేర్ నిర్వహణ ద్వారా తక్కువ వ్యయంతో అందరికీ ఉపయోగపడే వస్తువులను రూపొందించడం జరుగుతుందని, దాని ద్వారా నూతన వరవడితో ప్రతిభ గుర్తించడం జరుగుతుంది అని అన్నారు. ఈ సైన్స్ ఫేర్లో పాల్గొన్న ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులకు పార్టిసిపేషన్ సర్టిఫికెట్ మరియు మెమోంటోని అందజేయడం జరిగింది. ఇందులో భాగంగా మొదటి బహుమతిగా చందుర్తి ఎంపీయూపీ స్కూల్ సురేంద్ర లక్ష్మణ్ లెనోవో ల్యాప్టాప్ మొదటి బహుమతిగాను, పిఠాపురం భాష్యం ఇంగ్లీష్ మీడియం స్కూల్ పెనుమత్స కీర్తన లెనోవో ల్యాబ్ రెండో బహుమతిగాను, వాకతిప్ప జెడ్పీహెచ్ఎస్ స్కూల్ అశోక్ ఏలక్ష డివైస్ ను మూడో బహుమతిగాను, ఐడియల్ కాలేజ్ సైన్స్ ప్రొఫెసర్ గీతాంజలి న్యాయ నిర్ణేతగా బహుమతులు అందించడం జరిగింది అని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు వెన్నపు జగదీష్, కొండేపూడి శంకర్రావు, ఆయా స్కూళ్లకు సంబంధించిన ఉపాధ్యాయులు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మన మిత్రులు మురాలశెట్టి సునీల్ గారు విద్యార్థులు కావనివ్వండి, నిరుద్యోగులు కానివ్వండి, తర్వాత బడుగు బలహీన వర్గాలకి కూడా వారు కొన్ని ఆలోచనలు దృష్టిలో పెట్టుకుని ఏదో ఒక కార్యక్రమం గత 5 సంవత్సరాలుగా కూడా వారు నిర్వహిస్తూనే ఉన్నారు. అయితే ఇలాంటి కార్యక్రమాలు చేయడంలో వారు ముందుండి ఈ విద్యార్థులను ప్రోత్సహించడం అనేది మనందరం కూడా పిఠాపురం నుంచి, పిఠాపురం నియోజకవర్గం నుంచి కూడా అందరి తరఫున మనం వారికి అభినందనలు తెలియజేసుకుంటూ మరిన్ని కార్యక్రమాలు వారి ద్వారా మన పిఠాపురం నియోజకవర్గంలో జరగాలని చెప్పేసి ఆశిస్తూ వారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాం.
సార్ సివి రామన్ స్ఫూర్తితో, ఆయన ఒక ఐడియాలజీతో నిర్వహించుకునే నేషనల్ సైన్స్ డే ఫిబ్రవరి 28న జరుపుకుంటాం మనం. ఆ సందర్భంగా పిఠాపురంలో science fair, Pithapuram science fair అనే పేరుతో అన్ని గవర్నమెంట్, ప్రైవేట్ స్కూల్స్కి ఆహ్వానం పలికి ఈరోజు సైన్స్ ఫేర్ నిర్వహించడం జరిగింది. 31 స్కూల్స్ ఈ సైన్స్ ఫేర్లో పార్టిసిపేట్ చేశారు. అన్ని స్కూల్స్ స్టూడెంట్స్కి కూడా పార్టిసిపేషన్ సర్టిఫికేట్స్ ఇచ్చాము. అలాగే టీచర్స్కి, స్కూల్స్కి షీల్డ్స్ పంపించాము. విన్నర్స్కి ఒక పిల్లల సృజనాత్మకతని అలాగే టాలెంట్ని మనం వెలికి చూపాలనే ఈ ప్రయత్నంలో వాళ్ళకి ప్రైజ్ మనీ కన్నా గిఫ్ట్స్ రూపంలో మనం అందిస్తే బాగుంటుందనే ఒక ఆలోచనతో వారికి 50,000 రూపాయలు విలువ గల లెనోవా ల్యాప్టాప్ ఫస్ట్ ప్రైజ్గా, సెకండ్ ప్రైజ్గా లెనోవా ట్యాబ్, అలాగే థర్డ్ ప్రైజ్గా అలెక్సా డివైస్ అందించడం జరిగింది. ఈరోజు మేము అనుకున్న దానికన్నా అద్భుతమైన ఆవిష్కరణలు ఈరోజు పిల్లల వైపు నుంచి మాకు డిస్ప్లేకి వచ్చాయి. 30 మంది కూడా సమాజానికి ఉపయోగపడే కొత్త కొత్త ఇన్నోవేషన్స్ ప్రాజెక్ట్స్ తీసుకొచ్చి వాళ్ళ టాలెంట్ని ఈరోజు చూపించారు. వాళ్ళ టాలెంట్కి ఇంత టాలెంట్ ఉన్న పిల్లల్ని మనం ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో షార్ట్ లిస్ట్ అయిన స్టూడెంట్స్ని, అలాగే కొంతమంది షార్ట్ లిస్ట్ అవ్వని స్టూడెంట్స్కి కూడా స్టేట్ లెవెల్ పార్టిసిపేషన్కి త్వరలో తీసుకెళ్లే ఏర్పాటు కూడా చేస్తున్నాం. అలాగే మన పిఠాపురానికి ఒక మంచి సైన్స్ అండ్ రోబోటిక్స్ ల్యాబ్ ఉండాలని అది నిర్మించే ఏర్పాటు కూడా అతి త్వరలో చేసే ఉద్దేశంతో ముందుకెళ్లే విధంగా ప్లానింగ్ చేస్తా ఉన్నాము. ఫైనల్గా ఏమైనా క్లోజింగ్ అన్న వల్ల
ప్రైజెస్ చెప్తాను, నేమ్స్ చెప్తాను.
ఒకసారి నేను నేమ్స్ చెప్తాను, మనం జడ్జెస్ పేరు చెప్తాం. అలాగే ఈ కార్యక్రమానికి ఈరోజు విచ్చేసి ఎంతో సపోర్ట్గా నిలబడిన జడ్జెస్ శ్రీ వెన్నా జగదీష్ గారికి, మేడం గీతాంజలి గారికి, మల్లికార్జున గారికి, మిగిలిన మిత్రులకి ఎంతో సపోర్ట్గా.